హాయ్ అండి, ఇవాళ వంకాయతో ఇంకొక వెరైటీ వంట చూపిస్తాను మీకు. ఏంటంటే వంకాయ చామదుంప కూర. ఇది ఏంటంటే ముందుగా చామదుంపల్ని కుక్కర్లో కడిగేసుకుని ఉడికించుకోవాలండి. మీకు ఒక టిప్ ఏంటంటే చామదుంపలు మనం తింటున్నప్పుడు దురద పెట్టినట్టు ఉంటాయి కదండి, అలా ఉండకూడదు అంటే చామదుంపల్ని బియ్యం కడిగిన నీళ్ళు కుడితిలో కడిగేసి అప్పుడు ఉడికించుకుంటే దురద రావంటండి. దీనికోసం ఏంటంటే మనం ఉల్లిపాయ, టమాటా, పచ్చిమిర్చి, అల్లం, ముందుగా పచ్చిమిర్చి అల్లాన్ని పేస్ట్ చేసి ఉంచుకోవాలి. తర్వాత చామదుంపలను ఉడికించుకున్నాక వాటిని పొట్టు తీసి ఉంచుకోవాలండి. దీంట్లో వెల్లుల్లిపాయ కూడా వేసుకుంటే చాలా బాగుంటుంది. ఈ కూర అన్ని రకాల అన్నంలోకి, చపాతీలోకి అన్నిట్లో కూడా చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇది నేను ఒకసారి మా అమ్మగారి ఇంటికి వెళ్ళినప్పుడు మా అమ్మగారు చేసి పెట్టారు, నాకు నచ్చింది. సో మీకు కూడా చూపిద్దామని ట్రై చేస్తున్నానండి. ఎవరికైనా కావాలంటే ట్రై చేయండి. చామదుంపలను ఉడికించుకున్న తర్వాత దాన్ని పొట్టు తీసి బాండీ పెట్టి బాండీలో మినప్పప్పు, శనగపప్పు, ఆవాలు వేసి కొద్దిగా కరివేపాకు కూడా వేసి వేయించుకోవాలి. తర్వాత మనం ముందుగా తరిగి ఉంచుకున్న ఉల్లిపాయ ముక్కలు కూడా వేసి వేయించుకోవాలి. వెల్లుల్లిపాయలు, ఉల్లిపాయలు కూడా వేసి వేయించుకోవాలి. ఇవి వేయించుకున్న తర్వాత ఈ ముందుగా మనం ఒలిచి పెట్టుకున్న చామదుంపలను కూడా చేసి ఫ్రై చేయాలి. అంతకన్నా ముందు పచ్చిమిర్చి, అల్లం పేస్ట్ కూడా వేసి వేయించాలి. ఈ మొత్తం వేగిన తర్వాత ముందుగా టమాటా వేయకూడదండి, ఎందుకంటే వాటర్ ఉంటుంది కాబట్టి ముందు కొద్దిగా చామదుంపలు వేసి వేయించిన తర్వాత అప్పుడు లాస్ట్లో టమాటా వేయాలి. ఇది కూడా ఒకసారి ఒక ఐదు సెకండ్లు కలుపుకున్న తర్వాత మనం ముందుగా తరిగి ఉంచుకున్న వంకాయ ముక్కలు కూడా వేసి కలుపుకోవాలి. తర్వాత ఇందులో కొద్దిగా పసుపు, దానికి సరిపడా సాల్ట్ వేసి వేయించుకోవాలి. వాటర్ యాడ్ చేయక్కర్లేదు, ఆల్రెడీ చామదుంపలు ఉడికించాం కాబట్టి సన్నని సగ మీద మనం ఫ్రై చేస్తే బాగుంటుంది. ఇది మన దగ్గర కొత్తిమీర ఉంటే కొత్తిమీర వేసుకోవచ్చండి, నా దగ్గర కొత్తిమీర లేదు. సో కొత్తిమీర వేసుకున్నా కూడా చాలా బాగుంటుంది కూర. ఇది ఎవరికైనా కావాలంటే ఒకసారి ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుందండి. ఎవరికైనా కావాలంటే ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. Thank you. Please.